ఇక ప్రకాశం జిల్లాలోని కొత్తపట్నం తీర ప్రాంతాన్ని స్పెషల్ సీఎస్ ఆర్.పీ. సిసోడియా పరిశీలించారు. తీరం వద్ద పరిస్థితులను స్థానిక మత్స్యకారులను అడిగి తెలుసుకున్నారు. ఇక సాయంత్రానికి తుఫాన్ తీవ్రత మరింత పెరుగుతుందని అన్నారు. ఇక జిల్లా ప్రజలను ఇళ్లలోనే ఉండమని కూడా సూచించారు. అవసరమైతే తప్ప బయటకు రావద్దన్నారు. ప్రయాణాలు సైతం వాయిదా వేసుకోవాలని సూచించారు. ఇదే అంశానికి సంబంధించి అసలు ప్రకాశం జిల్లాలో తుఫాను ప్రభావం ఎలా ఉంది వంటి విషయాలను తెలియజేయడానికి మా స్పెషల్ కరెస్పాండెంట్ సలాం సిద్ధంగా ఉన్నారు. సలాం, చెప్పండి, ఇక్కడ ప్రకాశం జిల్లాలో ఎలా ఉంది తుఫాన్ ప్రభావం?
ప్రకాశం జిల్లాపై ప్రస్తుతము మొంథా తుఫాను ప్రభావం అధికంగానే ఉందని చెప్పవచ్చు. అంటే ప్రజలు ఒక రకంగా భావించారు అంత ప్రభావం ఉండదని చెప్పేసి ప్రజలు భావించినటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతం మాత్రం తుఫాన్ మాత్రము అధికార యంత్రాంగం అంటే జిల్లా కలెక్టర్ రాజాబాబు ఆధ్వర్యంలో అధికార యంత్రాంగం ఏదైతే ముందస్తు జాగ్రత్తలు తీసుకుందో ఆ ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నటువంటి ఆ చర్యలతోనే ప్రస్తుతము ప్రకాశం జిల్లాకు ఎంతో సేఫ్, ప్రకాశం జిల్లా ఎంతో సేఫ్ గా మారిందని చెప్పవచ్చు. అంటే ఉదయం నుండి, అంటే ఈ రోజు ఉదయం నుండి మధ్యాహ్నం వరకు తుఫాను ప్రభావం అంతంత మాత్రమే ఉన్నప్పటికీ మధ్యాహ్నం నుండి తుఫాను ప్రభావం అధికంగా ఉందని చెప్పవచ్చు. జిల్లాలోని అన్ని అంటే Markapuram division, Kanigiri division, Ongole division పరిసర ప్రాంతాలలో సైతం ఎక్కడ చూసినా సరే వర్షపు జోరు సాగుతున్నటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతానికి ఇప్పుడు మనకు అందినటువంటి సమాచారం మేరకు జిల్లా వ్యాప్తంగా కొత్తపట్నం మండలంలో అంటే తీర ప్రాంతం దగ్గరగా ఉన్నటువంటి కొత్తపట్నం మండలంలో జోరుగా వర్షాలు కురుస్తున్న దాటికి జిల్లాలోనే అత్యధిక శాతం వర్షపాతం నమోదైంది. 58.6 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైనట్లు ఇప్పటికే అధికారిక ప్రకటన సైతం విడుదలైంది. అంతేకాకుండా స్పెషల్ సిఎస్ సిసోడియా సైతము ప్రకాశం జిల్లాపై తుఫాను ప్రభావం అధికంగా ఉంటుందన్నటువంటి వార్తల నేపథ్యంలో సిసోడియా సైతం ఇప్పటికే కొత్తపట్నం తీరాన్ని సందర్శించారు. అక్కడ పరిశీలించి స్థానిక మత్స్యకారులతో కూడా మాట్లాడి అసలు తుఫాను ప్రభావం ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా ఉండబోతుంది అనేది పూర్తిగా మత్స్యకారులకు పూర్తిగా వివరించడం జరిగింది. అంతేకాకుండా స్పెషల్ సిఎస్ సిసోడియాతో పాటు జేసీ గోపాలకృష్ణ, అదేవిధంగా కొత్తపట్నం ఎస్ఐ వేముల సుధాకర్, పలువురు ఇతర అధికారులు సైతము ఇక్కడికి తీర ప్రాంతం వద్దకు చేరుకుని స్థానిక మత్స్యకారులతో మాట్లాడి అదేవిధంగా కొత్తపట్నం మండలంలో లోతట్టు ప్రాంతాలైనటువంటి మడనూరు ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను సైతం ఇప్పటికే సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరిగింది. అంతేకాకుండా ప్రకాశం జిల్లా వ్యాప్తంగా ఏడు తుఫాన్ షెల్టర్లను ఇప్పటికే అధికార యంత్రాంగం ఏర్పాటు చేశారు. ఆ తుఫాన్ షెల్టర్లకు ఇప్పటికే లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను తరలించడం జరిగింది. కానీ ప్రజలందరూ భావించినట్లుగా తుఫాను అంత ప్రభావం ఉండదేమో అనేటటువంటి భావనలో ఉన్న సమయంలో జిల్లా అధికార యంత్రాంగం ఏదైతే ముందస్తుగా జాగ్రత్త చర్యలు తీసుకుందో అదే రీతిలో తుఫాను ప్రభావం ప్రకాశం జిల్లాపై అధికంగా ఉందని చెప్పవచ్చు. ఎక్కడ వాగులు, వంకలు, రహదారులు సైతం పూర్తిగా జలమయమైనటువంటి పరిస్థితి. అయితే ఎక్కడ ఏ ప్రమాదం పొంచి ఉన్నా సరే జిల్లా కలెక్టర్ రాజాబాబు, అదేవిధంగా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆధ్వర్యంలో పోలీస్ బలగాలు సైతం ఎక్కడికెక్కడ ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు సంసిద్ధమైనటువంటి పరిస్థితి. అయితే జిల్లా పోలీస్ కార్యాలయంలో ఇప్పటికే SP Harshavardhan Raju special party పోలీసులను ఏర్పాటు చేసి ఎక్కడ ఏ ప్రమాదం పొంచి ఉన్నా సరే యుద్ధ ప్రాతిపదికన పోలీసు బలగాలను అక్కడికి పంపించేందుకు సైతం సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఉదయం నుండి మధ్యాహ్నం వరకు వాతావరణం ఒక రకంగా ఉన్న పరిస్థితి, కానీ మధ్యాహ్నం నుండి పూర్తి స్థాయిలో తుఫాను ప్రభావం ప్రకాశం జిల్లాపై అధికంగా ఉంది. అంటే నిన్నటి వరకు ఆ గాలులు వీచేటటువంటి అవకాశం ఉండదని చెప్పేసి ప్రజలందరూ భావించారు. కానీ ప్రస్తుతం గాలులు అధికంగా వీస్తూ అంటే అదే స్థాయిలో భారీ స్థాయిలో భారీ వర్షం సైతం ఇక్కడ కురుస్తున్నటువంటి పరిస్థితి నెలకొని ఉంది. అంతేకాకుండా జిల్లాలోని తీర ప్రాంతాలు అంటే ప్రధానంగా కొత్తపట్నము, సింగరాయకొండ, పాకాల బీచ్ల వద్ద కూడా అలల ఉధృతి అధికం కాగా ఇప్పటికే పాకాల బీచ్ ను మంత్రి స్వామి, ఇతర అధికారులు సైతం ఇప్పటికే పరిశీలించడం జరిగింది. పరిశీలించి అక్కడ ఉన్నటువంటి స్థితిగతులను ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు రెవెన్యూ అధికారులను మెరైన్ పోలీసుల ద్వారా ఎప్పటికప్పుడు సమాచారం సేకరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏది ఏమైనప్పటికీ ప్రకాశం జిల్లాపై మొంథా తుఫాను వచ్చేసి చాలా ప్రభావం చూపుతుంది ఇప్పటికి ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మనం చెప్పవచ్చు. అయితే జిల్లా యంత్రాంగం మాత్రము తుఫాను ఏ విధంగా, తుఫాను విపత్తు ఏ పరిస్థితికి మారినా, ఏ రూపానికి మారినా సరే ప్రాణ నష్టం, ఆస్తి నష్టం వాటిల్లకుండా ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవడంతో జిల్లా ప్రజలంతా సేఫ్ అని మాత్రం చెప్పవచ్చు. అయితే ఏది ఏమైనప్పటికీ రెవెన్యూ యంత్రాంగం, ఇటు పోలీసు, వైద్య ఆరోగ్య శాఖ, రవాణా శాఖ, అన్ని శాఖల అధికారులు సంయుక్తంగా ప్రకాశం జిల్లాలో ఎటువంటి ఏ విపత్తు వచ్చినా సరే ఎదుర్కొనే తాము సిద్ధమని ఇప్పటికే ధృవీకరించారు. అంతేకాకుండా స్పెషల్ ఆఫీసర్ కోన శశిధర్ సైతము ఇప్పటికే జిల్లా కలెక్టర్ రాజాబాబు, జేసీ గోపాలకృష్ణ, అదేవిధంగా స్పెషల్ సిఎస్ సిసోడియా సైతము జిల్లాలోని తుఫాను ప్రభావిత ప్రాంతాలలో అనునిత్యం పర్యటిస్తూ అంటే దాదాపు 4 రోజులుగా జిల్లా అధికారులు పగలు రాత్రి తేడా లేకుండా శ్రమిస్తున్నారని చెప్పవచ్చు ఈ తుఫాను హెచ్చరికల నేపథ్యంలో. అయితే ఏదైతే అధికారులు భావించారో, ఏదైతే అధికారులు ముందస్తుగా ఏదైతే భావించారో దానికి తగినట్లుగానే ప్రకాశం జిల్లాపై తుఫాను విరుచుకుపోయినటువంటి పరిస్థితి ప్రస్తుతం అయితే నెలకొని ఉంది. అయితే రాత్రికి అంటే స్పెషల్ సిఎస్ సిసోడియా తెలిపిన మాట ప్రకారం రాత్రికి తుఫాను మరింతగా ఉధృతం అవుతుంది కాబట్టి జిల్లా ప్రజలు ఎవరూ బయటికి రావద్దు, అదేవిధంగా వాగులు వంకలు దాటే సమయంలో తస్మాత్ జాగ్రత్త అంటూ ఇప్పటికే ఆయన సూచించడం కూడా జరిగింది YK టీవీతో మాట్లాడుతూ. అయితే ఇదే పరిస్థితి తాజాగా ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితి.
సలాం, అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే ప్రకాశం జిల్లా అటు సైడ్ అంతా కూడా వర్షపాతం ఏ మేరకు నమోదవుతుంది, ఇంకా ఎంత మేర వర్షపాతం నమోదవ్వచ్చని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు?
ఇప్పటికీ ప్రకాశం జిల్లాలోనే కొత్తపట్నం మండలంలోనే కేవలం ఉదయం నుండి ఇప్పటి వరకు దాదాపు వర్షపాతం 83.6 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైనట్లు ఇప్పటికే అధికారులు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా కొత్తపట్నంతో పాటు సింగరాయకొండలో సైతం వర్ష ప్రభావం ఎక్కువగా ఉంది. అయితే సాయంత్రానికి అంటే దాదాపు మనకు 6 గంటల సమయానికి జిల్లా వ్యాప్తంగా 102 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదయ్యేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఇప్పటికే అధికారులు భావిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఏది ఏమైనప్పటికీ జిల్లా వ్యాప్తంగా అంటే ఎక్కువగా ఒంగోలు డివిజన్ పైన వర్ష ప్రభావం ఎక్కువగా ఉంటుందని మొదటగా ప్రజలు భావించినటువంటి పరిస్థితి. కానీ అందుకు భిన్నంగా కనిగిరి డివిజన్ తో పాటు మార్కాపురం డివిజన్లలో పరిధిలో సైతము జోరు వర్షాలు కురుస్తున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ప్రజలు సైతం అప్రమత్తంగా ఉండాలని, తుఫాను హెచ్చరికల నేపథ్యంలో ప్రజలు ఎవరు నిర్లక్ష్యంగా ఉండరాదని ఇప్పటికే అధికారులు సూచిస్తున్నారు. అలాగే అధిక వర్షపాతం నమోదవుతున్నటువంటి కొత్తపట్నము, సింగరాయకొండ, కొండేపి, జరుగుమల్లి, అదేవిధంగా దర్శి, మార్కాపురం ప్రాంతాలలో ప్రజలు అత్యవసరమైతేనే బయటికి రావాలని, అదేవిధంగా ఏదైనా సరే సాయం కోసం అంటే ఇప్పటికే ప్రకాశం జిల్లా SP Harshavardhan Raju police control room లో ఇప్పటికే 102 టోల్ ఫ్రీ నెంబర్ ను ఏర్పాటు చేశారు. అదేవిధంగా జిల్లా కలెక్టర్ రాజాబాబు కంట్రోల్ రూమ్ లో 1077 నెంబర్ ను ఏర్పాటు చేశారు. ఈ ఏదైనా సరే సాయం కోసం వెంటనే ఈ యొక్క టోల్ ఫ్రీ నెంబర్ లో సంప్రదించాలని చెప్పేసి ఇప్పటికే అధికారులు సూచించడం జరిగింది.
Right, thank you Salam.